Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 10వ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలాలు చూసినట్లయితే గనుక వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు అయితే కనబడుతూ ఉన్నాయి. మీకు రావలసినటువంటి డబ్బులు కూడా కొంచెం ఆలస్యం అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే మీరు చెల్లించాల్సినటువంటి పేమెంట్స్ విషయంలో మాత్రం సమయానికే మీరు పేమెంట్స్ చేసేస్తారు, ఒత్తిడి నుండి బయటపడతారు. ఈ రాశివారు రేపటి రోజున సమయానికే మీ తల్లిదండ్రుల యొక్క సహాయం కూడా ఆర్థిక పరంగా అద్భుతంగా అందనుంది. తద్వారా మీరు సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే గనుక వీరికి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని అంతగా బాధించవు. కానీ పెద్ద వయసు వారి ఆరోగ్యం విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలో మీరు జాగ్రత్తలు పాటించండి. ఈ రాశివారు రేపటి రోజున మీరు ఉత్సాహంగానే ఉంటారు. అలాగే బంధువులు, స్నేహితులతో కలిసి మీరు విందు వినోదాలలో పాల్గొనేటటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశివారు బంధువుల తరపు నుంచే కూడా మీరు రేపటి రోజున ఒక శుభవార్తను వినే అవకాశం కనపడుతూ ఉంది. అలాగే మీ దగ్గరి బంధువు మీ ఇంటికి వచ్చే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు, ఉద్యోగస్తులకు పనిభారం మీకు రేపటి రోజున ఎక్కువైనా అది మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. రాబోయే కాలంలో మీకు ప్రమోషన్లు, శాలరీలు పెరిగే సూచనలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీ పై అధికారులు మీకు అప్పజెప్పిన పనులను పూర్తి చేసుకోవడం వలన మీకు మంచే జరుగుతుంది. ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగానే సాగనుంది. కొత్త కొత్త కాంట్రాక్ట్స్, ఆఫర్స్ మీకు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడవనున్నాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. అలాగే ఈ రాశివారు ఎవరైనా ట్రేడింగ్, సర్వీస్ రంగంలో ఉన్న వాళ్లకు కూడా కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ప్రేమ జీవితం రేపటి నుండి ఎంతగానో అనుకూలంగా ఉండనుంది.
వారి ప్రేమ పెళ్లి వరకు దారి తీస్తుంది. ఇక కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాకతో సందడిగాను ఉంటుంది. ఈ రాశి వారు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి మీకు మరిన్ని అనుకూలమైన శుభ ఫలితాలు కలగడం కోసం రేపటి రోజున కాలభైరవ అష్టకాన్ని పఠించుకోండి. అదేవిధంగా శివనామస్మరణ చేసుకోవడం ద్వారా మీకు విశేష శుభ ఫలితాలే పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. పనులు సకాలంలో పూర్తి అవుతాయి. అదృష్టయోగం ఉంది. ఉద్యోగ బలం బాగుంది. కీర్తి పెరుగుతుంది. వ్యాపారం కలిసి వస్తుంది. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. న్యాయపరమైన విషయాలలో లాభపడతారు. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. శుభవార్త వింటారు. ఇష్టదేవతా దర్శనం మనశ్శాంతినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. కొందరి వలన సమస్యలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో అధిగమించాలి. ఉద్యోగంలో శుభ ఫలితం ఉంది. వ్యాపారంలో జాగ్రత్త. సమాజంలో గౌరవం లభిస్తుంది. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఖర్చు పెరిగిన అవసరాలకు ధనం అందుతుంది. సమిష్టిగా ముందుకు సాగిపోవాలి. శివ ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనధాన్యాభివృద్ధి సూచితం. ఇష్టమైన పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో బాగుంటుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. వాహన సౌఖ్యం లభిస్తుంది. నూతన కార్యాలను ఆరంభిస్తారు. సమస్యలు తొలగుతాయి. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. జీవిత ఆశయం నెరవేరుతుంది. సూర్యనారాయణమూర్తిని దర్శించండి. శుభం జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే అఖండమైన విజయం ఉంటుంది. కోరుకున్న ఫలం త్వరగా సిద్ధిస్తుంది. ధనలాభం పెరుగుతుంది. పలు మార్గాలలో అభివృద్ధి చెందుతారు. అపోహలు తొలగుతాయి. నలుగురికి మేలు చేస్తారు. ఆవేశపరిచేవారు ఉన్నారు. వారాంతంలో అన్నీ సర్దుకుంటాయి. ఇష్టదైవ ధ్యానం శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిరంతర సాధనతో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ధనలాభం సూచితం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాలలో జాగ్రత్త అవసరం. లక్ష్యాన్ని చేరే వరకు కృషి కొనసాగించండి. పెద్దల సలహా తీసుకోవాలి. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉన్నాయి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. మంచి జరుగుతుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి జీవితం లభిస్తుంది. ధైర్యంగా ముందుకు అడుగు వేయాలి. సంకోచిస్తే సమస్య జటిలమవుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితం వస్తుంది. వ్యాపారంలో చిక్కులు ఉంటాయి. అపార్థాలకు అవకాశం ఉంది. దగ్గరి వారి నుండి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. జాగ్రత్త పడండి. మిత్రుల సహాయం తీసుకుంటారు. మీకు ఒక మేలు జరిగే అవకాశం ఉంది. ఈశ్వరారాధన మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్త, అధికారులతో సౌమ్యంగా సంభాషించాలి. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. అవసరాలకు ధనం లభిస్తుంది. భవిష్యత్తు శుభప్రదం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ జీవితాన్ని ఇస్తాయి. ఘనమైన కీర్తి మీ సొంతం అవుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించండి, మనశ్శాంతి లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగపరంగా అనుకూల సమయం ఇది. వ్యాపారంలో అభివృద్ధి సూచితం. ముఖ్య కార్యాలలో కార్యసిద్ధి ఉంటుంది. ఖర్చు విషయంలో ఆలోచించాలి. బంధువులతో కలిసి ఆనందంగా గడుపుతారు. అపార్థాలకు తావివ్వకుండా పట్టువిడుపులతో ముందుకు సాగిపోవాలి. కుటుంబ సభ్యుల సలహా పనిచేస్తుంది. ఓర్పుతో వ్యవహరించాలి. ఇష్టదేవ స్మరణ శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కటి శుభకాలం నడుస్తోంది. కష్టపడితే విజయం త్వరగా వస్తుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం అందుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. విఘ్నాలను చాకచక్యంగా ఎదుర్కోవాలి. తగినంత విశ్రాంతి అవసరం. ఉద్యోగంలో కీర్తి వస్తుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. కుటుంబపరంగా మంచి జరుగుతుంది. శుభవార్త శక్తినిస్తుంది. ఇష్టదేవ దర్శనం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తుంది. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. బాధ్యతాయుతంగా పనిచేసి పెద్దల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. స్వయంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. మిత్రుల అండతో ఆపదలు తొలగుతాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ధనయోగం ఉంది. బంధువులతో ఆనందంగా గడుపుతారు. సూర్యస్తుతి మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అడుగడుగునా విఘ్నాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ప్రతి అడుగు మీరు ఆలోచించి వేయాలి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించండి. సంకల్పశక్తితో ఉద్యోగంలో లాభపడతారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఎదురుచూస్తున్న పనిలో పురోగతి ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త. అధికార లాభం ఉంది. లక్ష్మీ ఆరాధన ఉత్తమం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.